హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బహుళాశంకరుడైన పరమేశ్వరుడికి సోమవారం అత్యంత ప్రీతికరం. అందున కార్తీక సోమవారం అంటే మహా ఇష్టం. ఈ రోజున ఉపవాసం ఉండి శివకేశవులను పూజించడం వల్ల పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని విశ్వాసం. ఇక ఈ మాసంలో చేసే దానాలకు కూడా విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది కార్తీక సోమవారాలు ఏ ఏ తేదీల్లో వచ్చాయి, కార్తీక మాసం విశిష్టత ఏమిటో తెలుసుకుందాము. కార్తీక మాసం ప్రారంభమైంది. ఆలయాలు శివభక్తులతో శివనామ స్మరణతో మారుమ్రోగుతున్నాయి. హిందువులు పూజించే శివుడు, విష్ణుమూర్తి ఇద్దరిని ఆరాధించే పవిత్రమైన నెల. అయితే ఈ కార్తీక మాసం అంతా విశిష్టమైనదే. అయినా కార్తీక సోమవారాలకు ఉండే ప్రత్యేకతే వేరు. ఈ కార్తీక సోమవారం రోజు తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటి స్నానం చేసి దీపాలు వెలిగిస్తారు. నిత్య పూజ చేసిన తర్వాత కార్తీక పురాణం పఠిస్తారు. అలాగే కార్తీక సోమవారం రోజు నదీ స్నానం చేయడం, దీపదానం.